హైదరాబాద్ నగరానికి చెందిన YBR INFRA సంస్థ ఆవాసా హిల్స్ అనే బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ను Adibatla municipality లోని రామ్దాస్ పల్లిలో ప్రారంభించింది. అటు శంషాబాద్ విమానాశ్రయానికి, ఇటు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కు సులువుగా రాకపోకల్ని సాగించడానికి వీలుండే Bengaluru outer ring road junction service రోడ్డుకు 3.5 కిలోమీటర్ల సమీపంలో ఈ ఆవాసా హిల్స్ విజన్ 2030ను డెవలప్ చేస్తోంది. హెచ్ఎండిఏ టీజీ రెరా అనుమతి గల ఈ లేఅవుట్ ను వాస్తు సూత్రాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నీట్ మెయింటెనెన్స్ తో 2030 వరకు కూడా కంపెనీ మెయింటెనెన్స్ చేస్తూ డెవలప్ చేస్తోంది. భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి అపారమైన ఆస్కారమున్న ఈ ప్రాంతంలో నేడు ఫ్లాట్ ను కొనుగోలు చేస్తే భవిష్యత్తులో మంచి అప్రిషియేషన్ లభిస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. అంతేకాదు, ఇక్కడ ఫ్లాట్ కొనుక్కొని స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలని భావించే వారికి 85 లక్షల్లో 200 గజాల్లో 2000 చదరపు అడుగుల్లో డూప్లే విల్లాను అందజేస్తోంది. కాబట్టి ఇన్వెస్టర్ కు ఇదో సువర్ణ అవకాశమని చెప్పొచ్చు. మరెందుకు ఆలస్యం, వెంటనే కింద డిస్ప్లే అయ్యే నెంబర్కు కాల్ చేసి మీకు నచ్చిన ఫ్లాట్ ను ఎంచక్కా ఎంపిక చేసుకోండి.